Hi viewers, welcome back my channel Sadhana tone sadhyamu. ఎలా ఉన్నారండి మీరంతా? బాగున్నారా? మేమైతే బాగునండి. మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటే వీడియోలోకి వెళ్తున్నాను అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా thank you so much. ఈ రోజు వ్లాగ్ వచ్చి మొత్తం కూడా ఏంటి అంటే సాధనా మార్గం అండి. మనం భగవద్గుణాలని కీర్తించాలన్నా, వాటిని పొందాలన్నా, భక్తితో మనం పూజ చేయాలన్నా, వాటిని తెలుసుకోవాలన్నా సరే సాధనా క్రమంలో ఉన్నప్పుడు స్త్రీకి పురుషునికి శరీర భేదం అనేది ఉండదండి. నిజంగా మనం ఆత్మస్వరూపములుగా భావించి మనం ఆ విషయాలన్నింటినీ కూడా నేర్చుకోవాలన్నమాట. అంతేకాని ఇప్పుడు మగవాళ్లే చెయ్యాలి పూజ, ఆడవాళ్లే చెయ్యాలని అయితే చెప్తున్నారు కదండి. అంటే కొన్ని ఉంటే ఉండొచ్చేమో శాస్త్రపరంగా, కానీ భక్తికి కానీ విశ్వాసానికి కానీ కొన్ని కొన్ని పూజలు వాటికి మనం కూడా చేసుకోవచ్చండి. జపాలు అవి మనం కూడా ఆడవాళ్ళమైనా సరే తక్కువేం కాదండి. మనం చక్కగా సాధన చేసి భగవత్కృపని పొందవచ్చు. మనం కూడా మంచి దైవీ శక్తుల్ని, దైవీ గుణాలని కూడా మనం రుచి చూడవచ్చు అనమాట. దేనికైనా సాధన అనేది అవసరం అండి. ముందు ఏంటంటే మనం పాత్ర శుద్ధి చేసుకోవాలన్నమాట. మంచి చెడు, ఆ ధర్మము అధర్మము ఇలా అన్నిటికీ కూడా తేడా తెలుసుకుంటూ మనం జాగ్రత్తగా ధర్మపరంగా మనం నడుచుకుంటూ వెళ్ళినట్లయితే ధర్మో రక్షతి రక్షతః అంటారు కదా. సాధకులకి ఉండవలసిన గుణాలు ఏంటి అంటే మనల్ని భగవంతుడు చూస్తున్నాడు అని భావంతో మనం ఏ కర్మనైనా చేసినట్లయితే మనం తప్పైతే చేయమండి. ఎందుకనంటే మనల్ని ఎవరన్నా గమనిస్తున్నారు అంటే ఎంత జాగ్రత్తగా చేస్తామండి. అంటే కొంతమంది పట్టించుకోరనుకోండి, ఎవరు చూస్తున్నా ఏం చేస్తున్నా నాకేంటి, నా బాణీలో నేను వెళ్తాను అని అయితే అనుకుంటూ ఉంటారు. కానీ సాధకులు మాత్రం అలా అనుకోరు కదా. నేను సాధకుల గురించి చెప్తున్నానండి. భక్తి సాధనలో ఆధ్యాత్మికతలో ఉన్నవాళ్ళు మనల్ని భగవంతుడు చూస్తూ ఉన్నాడు. ఏ రూపంలో చూస్తున్నాడు? మనకి తగిలే మనకి మన ఒంటికి తగిలే గాలి రూపంలో ఉన్నాడు ఆయనే కదండి. మనం గా శ్వాసించే గాలి రూపంలో ఉన్నాడు, మనకి వెచ్చదనాన్ని ఇచ్చే ప్రకృతి రూపంలో ఉన్నాడు, ఇంకా ప్రతి చోట కూడా వెలుగు రూపంలో ఉన్నాడు. దేని రూపంలో లేడండి? అన్ని రూపాల్లో శివయ్య మనల్ని చూస్తూ ఉన్నాడు, గమనిస్తున్నాడు మనం చేసే ప్రతి కర్మని కూడా అని చెప్పి మనం ఎప్పుడైతే భావించి కర్మని చేస్తూ ఉంటామో అప్పుడు సాధకుడు ముందుకైతే వెళ్తాడండి. మనకి అనుభవంలో కూడా వస్తుందన్నమాట, ఏది మంచి ఏది చెడు, ఏది చెయ్యకూడదు ఏది చెయ్యాలి అని చెప్పి. ఓకేనండి, ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇంతే. వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you thank you for watching.